ఎర్త్ అంటే E for education, A R T for art, H for health. ప్రతి విద్యార్థికి ఉచితంగా నాణ్యమైన విద్య అందాలి. అదేవిధంగా అదేవిధంగా విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యం ఏదైతే ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల్లో నైపుణ్యాలు ఉంటాయి, కానీ ఆర్థిక పరిస్థితులు సహకరించక, వాళ్ళ కుటుంబ పరిస్థితులు సహకరించక వాళ్ళలో నైపుణ్యం ఉన్నా కానీ దాన్ని దేశం కోసం ఉపయోగించకుండా అది గ్రామాల్లోనే ఆగిపోతుంది. అలా ఆగిపోకుండా విద్యార్థుల్లో ఉన్న నైపుణ్యం వాళ్ళు ఏ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి, ఎంత స్థాయికైనా సరే వాళ్ళు వెళ్దాం, వాళ్ళ దగ్గర టాలెంట్ ఉందంటే EArtH Foundation తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నైపుణ్యాల పరంగా కూడా EArtH Foundation కృషి చేస్తుంది. అదేవిధంగా ఇప్పుడున్న మారుతున్న సమాజంలో ఆరోగ్యం కూడా ప్రతి ఒక్కరికి ముఖ్యమే. ప్రతి విద్యార్థికి మంచి ఆరోగ్యం ఉండే విధంగా యోగా కార్యక్రమాలు కావచ్చు, ఫిట్నెస్ కార్యక్రమాలు కూడా చేపట్టడం. డబ్బులు లేకుండా మీకు ఉచితంగా నాణ్యమైన విద్య అందాలంటే అది ప్రభుత్వ పాఠశాలలోనే అందాలి. ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయి విద్యార్థులకు మంచి విద్య అందించడానికి. వారికి తోడుగా మాలాంటి సంస్థలు కూడా ఎర్త్ అంటే ప్రభుత్వాలు చేస్తున్న కార్యక్రమాలతో పాటు కొన్ని మాలాంటి సంస్థలు కూడా విద్యార్థులకు నైపుణ్యాలు పెంచే విధంగా, వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ అందే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే EArtH Foundation ప్రారంభమైంది. ఆ ఉద్దేశంతోనే మొన్నటి వరకు EArtH Foundation ప్రాథమిక పాఠశాలను దత్తత తీసుకునేది. గత సంవత్సరం సిద్దిపేటలో హై స్కూళ్లను ఒక ఎనిమిది హై స్కూళ్లను దత్తత తీసుకొని ఆ స్కూళ్లలో సైన్స్ Science on Wheels అని ప్రతి విద్యార్థికి సైన్స్ మీద అంటే ఏదైతే మీరు థియరీ నేర్చుకుంటారో ఆ థియరీని ప్రాక్టికల్గా మీరు నేర్చుకునే విధంగా చేయాలనే ఉద్దేశంతో Science on Wheels అని మీ అందరికీ సైన్స్ ప్రతి ఒక్కరికి మీ సబ్జెక్ట్లో ఏదైతే ఉందో అది మన పాఠశాలలో ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు కొనసాగుద్ది. ఈ ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు మీకు సైన్స్లో, కంప్యూటర్స్లో, అదేవిధంగా మోటివేషన్లో, అదేవిధంగా స్పోర్ట్స్ పరంగా కూడా మీకు ఏదైనా స్పెషలైజ్డ్ స్పోర్ట్స్ ఏదైనా మీరు ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద చెస్ కావచ్చు, ఇంకా కబడ్డీ కావచ్చు, మీరు ఎందులో అయినా సరే స్పెషలైజ్డ్గా ఒక స్పోర్ట్స్ మీద కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి మేము ఒక నాలుగు కేటగిరీలుగా మీకు నాలుగు సబ్జెక్టుల మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుద్ది. అదంతా కూడా అంటే మీకు ప్రభుత్వం నేర్పించేది, ఇక్కడ ఉన్న సార్లు నేర్పించే దాంతో పాటు మీకు అడిషనల్గా నేర్పించేదే ఇప్పుడు EArtH Foundation కార్యక్రమాలు. మేము EArtH Foundation తరఫున మేము ఒకటే ఫీల్ అవుతాం, ఈ విద్యార్థికి మేము నేర్పించింది ఏదైనా సరే అది దేశానికి ఉపయోగపడాలి. మేము విద్యార్థికి ఈరోజు ప్రభుత్వాలు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాయి, మేము కొంత డబ్బు వెచ్చించి మీ దగ్గరకు వచ్చి నేర్పిస్తున్నాం. ఈ నేర్పించే ఏదైతే మేము కొంత సబ్జెక్ట్ అయినా సరే ఆ సబ్జెక్టు మీరు నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్నది మీ కుటుంబానికి ఉపయోగపడాలి, మీ దేశానికి ఉపయోగపడాలి. అంటే ఏదైతే సబ్జెక్ట్ చెప్తున్నామో దాన్ని మీరు శ్రద్ధగా విని మీరు ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నదే EArtH Foundation ఉద్దేశం. విద్యార్థులందరికీ కూడా ప్రతి ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని సభాధ్యక్షులు కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.
యాదవ్ గారు, అట్లాగే జిల్లా విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు, సెక్టోరల్ ఆఫీసర్ రాజు గారు, చీఫ్ కమ్యూనిటీ మొబిలైజింగ్ ఆఫీసర్ నరసింహారావు గారు, ప్రిన్సిపల్ స్టాలిన్ గారు, రాజు గారు, వాసు గారు, నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులారా, విద్యార్థిని విద్యార్థులారా, అందరికీ
మనిషి అనుభవం ద్వారా నేర్చుకొని రాయబడ్డటువంటిది. మానవుడు తను నేర్చుకున్న రాయబడ్డటువంటి ఈ పుస్తకాల్లో ఉండే జ్ఞానాన్ని మీరు పది సంవత్సరాల పాటు చదివి మీ విద్యార్థి దశలో ముందుకెళ్తూ ఉంటారు. పుస్తకాల్లో ఉన్నది చేసి చూసినప్పుడు మనిషికి నిజమైనటువంటి జ్ఞానం వస్తూ ఉంటుంది. ఈ మధ్యన ఆధునిక జీవితంలో స్కిల్ డెవలప్మెంట్ అని బాగా కొనసాగుతున్నది. స్కిల్ లేకుండా పుస్తక జ్ఞానం ఎంతున్నా లాభం లేదు. కొన్ని ఉద్యోగాలు రావచ్చు, కొన్ని ఉద్యోగాలు దగ్గర కూడా రావు. కాబట్టి స్కిల్ ఎవరికైతే ఉంటుందో, ఏ రకమైన స్కిల్ అయినా కానీ స్కిల్ ఉన్నప్పుడు మాత్రమే విద్యార్థి జీవితంలో స్థిరపడడానికి అవకాశం ఉంటుంది. ఆ సందర్భంగా రాజుగారు ఈ EArth Foundation on Wheels మీద చక్కటి ప్రోగ్రాం చేస్తున్నారు. ఇది మనకు ఉపయోగకరం. పిల్లలు పిల్లలు ఏ ప్రోగ్రాం జరిగినా, ఏది జరిగినా, క్లాస్ రూమ్లో అయినా బయట ఎక్కడైనా మీరు బాగా అబ్జర్వ్ చేసేటువంటి ఒక గుణం ఉంటుంది మీకు. కాబట్టి అబ్జర్వ్ చేసిన దాన్ని మన టీచర్లతో పంచుకుంటూ ఇంకా కొత్త విషయాలు నేర్చుకుంటూ మీరందరూ ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ.
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస్ గారు, తోటి కోఆర్డినేటర్స్, వేదిక మీద ఉన్నటువంటి యాదవ్ గారు అండ్ చైర్పర్సన్ గారు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దీనికి సంబంధించిన కోఆర్డినేటర్స్, టీచింగ్ స్టాఫ్, ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, శుభోదయం. ఒక మంచి అవకాశం. మనము పాఠశాలలో అభ్యసన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చాలా వరకు వినడం ద్వారా, కొంతవరకు చూడడం ద్వారా జరుగుతుంది. ప్రతిదీ చూపించేటువంటిది సైన్స్కు సంబంధించినవి మరీ ముఖ్యంగా. కొంతవరకు మీ ఉపాధ్యాయులు అదృష్టం కూడాను. ఎందుకంటే ఈ అవకాశము నేను ఇప్పుడే అడిగాను, మరి అన్ని స్కూళ్ళకు మరి ఎంతమంది విద్యార్థులు అన్ని పాఠశాలకు కవర్ కావాలి కదా, వాళ్ళు కూడా విద్యార్థులే కదా అంటే, అది ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడి వరకే చెప్పారు, ఆరు స్కూళ్ళే అని చెప్తున్నారు. మనకు వంద స్కూళ్ళ వరకు హై స్కూల్స్ ఉన్నాయి, మరి వాళ్ళు కూడా కావాలి కదా అంటే సరే, అందుకే మీరు అదృష్టవంతులు. తర్వాత వాళ్ళకు కూడా ఉంటాయేమో, మీకు వస్తుందని ఊహించామా?
ఒక మంచి అవకాశాన్ని ఇక్కడ సద్వినియోగం చేసుకోండి. ఏ కార్యక్రమమైనా నైపుణ్యాలకు సంబంధించింది. నూట ముప్పై నాలుగు దేశాల్లో మన భారతదేశం యొక్క స్థానం నూట మూడు ఉందట. చాలా వెనుకబడి ఉన్నాము నైపుణ్యాల విషయంలో. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట నిర్వహిస్తే, ప్రతి పాఠశాలలో ఇవి గనక ఉంటే, ప్రతి విద్యార్థికి ఈ నైపుణ్యాలు అందితే మనకు ఆ స్థానము ఉండదు. కాబట్టి మనందరం కూడా ఈ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. బాగా వినండి, చూడండి, ఇన్వాల్వ్ కండి, అడిగి తెలుసుకోండి. దానికి సంబంధించినటువంటి పూర్తి జ్ఞానాన్ని పొందేటువంటి అవకాశం మీకు రావడము మళ్ళీ తర్వాత అందరికీ లేనటువంటి అవకాశం. కాబట్టి దీనిని సద్వినియోగం చేసుకొని ఆ విషయం పైన అవగాహన, పరిజ్ఞానం పెంపొందించుకోవడం. ఇక్కడ ఈ విషయాలే కాకుండా, విషయ పరిజ్ఞానమే కాకుండా ఇంకా కమ్యూనికేటివ్, తర్వాత ఫిట్నెస్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి ఇక్కడ ప్రదర్శించబోతున్నారు, చూపించబోతున్నారు, చేయించబోతున్నారు. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం.
ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అందరికీ నమస్కారం. ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు, విద్యార్థులకు గ్రీటింగ్స్ చెప్తూ కొత్త సంవత్సరంలో కొత్తగా ఒక కార్యక్రమం వచ్చిందని సంతోషపడుతున్నాం. నూతనంగా ఒక కొత్త శైలిలో ఈ కార్యక్రమం ఆవిష్కరింపబడుతుంది. దీంట్లో ప్రత్యేకతలు నేను చూడగానే అనుకున్నాను, అన్ని ఎన్జిఓలు అనగానే మరి అన్నీ ఒకేసారి పిల్లల మీద వేస్తాయి అని అనుకుంటాము. కాకుండా ఈ దీంట్లో మా రాజుగారి యొక్క శైలి చాలా బాగా నచ్చింది. వారి యొక్క ఎన్జిఓ ఒక ఐదు స్కూళ్ళు సెలెక్ట్ చేసుకొని ఒక్కో స్కూల్లో ఒక్కో ప్రోగ్రాం ఒక్క ప్రోగ్రామే ఇంటెన్సివ్గా చేయటం అనేటువంటిది చాలా నచ్చిన అంశం. ఇక్కడ సైన్స్ నేర్చుకున్నటువంటి సైన్స్లో ఒక నెల రోజుల పాటు చక్కటి జ్ఞానాన్ని, అంటే నేర్చుకున్న పాఠాలను చేతులతో చేస్తూ ఆ యొక్క జ్ఞానాన్ని మైండ్లో నిక్షిప్తపరచుకునేటువంటి అవకాశం. తర్వాత ఇంకో ప్రోగ్రాం ఉంటుంది, ఇందాక చెప్పారు. తర్వాత ఇంకో ప్రోగ్రాం, తర్వాత ఇలాగా అన్ని ప్రోగ్రామ్స్ ఈ ఐదు స్కూళ్ళలో పరిపుష్టం చేయడానికి ఒక మంచి యాక్ యాక్షన్ ఓరియంటెడ్ ప్లాన్ చే చేయటం చాలా సంతోషించదగ్గ విషయం. ఒకటి, మా మేము చదువుకునేటువంటి సమయం గుర్తుకొస్తే టెన్త్ క్లాస్ వరకు ల్యాబ్ ఉండేది, కానీ మేము పోకపోయేది యాక్చువల్గా.
సైన్స్ అంటే ఓ రెండు మూడు ఈక్వేషన్స్ చెప్పి ఒక రెండు ప్రో ప్రయోగాలు చేసినట్టు చెప్ గుర్తంతే. సైన్స్ మీద ఆసక్తి ఉన్నా కూడా ఆ రోజులలో అంతే అవకాశం. ఇంటర్కి వెళ్ళిన తర్వాతనే సైన్స్ అంటే ఏంది, కెమిస్ట్రీ, ఫిజిక్స్, బయాలజీ, జువాలజీ ఈ విధంగా సైన్స్ వాళ్ళైతే అట్లా, మ్యాథ్స్ వాళ్ళైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ తోటి కూడా చదువుతారు. అంటే ఫస్ట్ మీకు ప్రైమరీ అంటే దీని మీద అవగాహన చాలా ముఖ్యం. ఏది సైన్స్, సైన్స్లో ఏముంటుంది, ప్రాథమిక జ్ఞానం లేకుంటే ఉన్నతంగా ఆలోచించలేము కదా. ప్రాథమిక జ్ఞానం అనేటువంటిది ఇవ్వడానికి సైన్స్ ల్యాబ్ చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. తర్వాత ఈ యొక్క ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే ఎన్జిఓ ఆర్గనైజేషన్స్కి ఐదు స్కూల్స్ రొటేషన్లో మిగతా స్కూళ్ళను కూడా తీసుకెళ్తే ఒకేసారి వంద స్కూల్స్ ఉంటాయి, వంద స్కూల్స్ ఇబ్బందే, కానీ ఒక స్టెప్ బై స్టెప్ మరి అన్ని స్కూల్స్కి వెళ్ళేటట్టుగా మీరు ప్లాన్ చేస్తే అది చాలా బాగుంటుంది అని చెప్పి మనం ఒకటే అనుకున్నాం. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు.
అంటే అంత కాన్ఫిడెన్స్గా వింటాను, మీరు యాక్టివ్గా ఉన్నారు అన్నట్టు, అవునా? అంతే కదా, ఉన్నారా లేరా? ఓకే, వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే ఉపాధ్యాయ ఉపాధ్యాయుని మిత్రులందరికీ, ముఖ్యంగా EArtH Foundation రాజు అండ్ టీమ్కి నమస్కారాలతో మీ అందరికీ ఆశీస్సులు, ప్రియమైన విద్యార్థులందరికీ కూడా. ఇక్కడ ఉన్న వస్తువులను మీరు చూసింది కదా, ఎప్పుడైనా మీరు బుక్లో కాకుండా లేదా కంప్యూటర్లో కాకుండా ప్రత్యక్షంగా చూసిండ్రా? ఇక్కడ ఉన్నాయన్నీ చూసిండ్రా అన్నీ? ఓకే, ఈ వన్ మంత్లో మీరు ఇక్కడ మీ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్కరూ వాటిని ఒక్కసారన్నా ముట్టుకొని చూడాలి. చూస్తారు కదా, కానీ వాటిని ఖరాబ్ చేయొద్దు, కాల్ చేయనియరు ఫస్ట్, మీరేం చేయకుండా. ఓకే, తర్వాత తర్వాత ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా ఒక త్రీ మంత్స్లో ఇప్పుడు మీ అందరికీ చదువుతో పాటు ఇంకేమేమి కావాలి చెప్పండి? ఇప్పుడున్న సిచ్యువేషన్లో చెప్పండి అబ్బాయిలు, చదువుతో పాటు ఇంకా కొన్ని స్కిల్స్ కావాలంటారు, ఏమేమి కావాలి? గేమ్స్. ఓకే, మీ పీడి సారు చదువు తర్వాత ఇది ఒక్కటే అన్నాడు అయింది. డిసిప్లిన్ అది పక్కన పెట్టుంటారా, అది ఉంటుంది మీకు చాలా డిసిప్లిన్. ధర్మకంఠ స్కూల్ వాళ్ళకి బాగుంటుంది. ఉండదా? ఉండదా? ఓకే, అయితే చదువుతో పాటు ఇంకా కొన్ని ఒకడు నాలెడ్జ్ ఉన్నది వీడికి, వీడు కొంత నాలెడ్జ్ పర్సన్ అని అంటాం కదమ్మా. నాలెడ్జ్ పర్సన్ అంటే ఏమేమి ఉండాలి? చదువు ఉండాలి, ఇంకేమేమి ఉండాలి? అంటే కన్వర్ కమ్యూని కమ్యూనికేషన్ స్కిల్స్. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ట్రెండ్ ఉన్న చూడండి, ఇప్పుడు అంత ట్రెండ్, అమెరికా పోతాండ్రు, కంప్యూటర్ స్కిల్, ఏఐ అదంతా కంప్యూటర్ స్కిల్స్ కూడా కావాలి కదా, అవునా కదా? ఇంకా ఇంకా కొన్ని సాఫ్ట్ స్కిల్స్ ఉంటాయి. ఇప్పుడు మనిషికి ఒక చదువు ఒక్కటి ఉంటేనే వాడికి నాలెడ్జ్ ఉన్నట్టు కాదు. ఇంతకుముందు మీరు చెప్పిన three important skills, computer skills, communication skills, soft skills, ఇవి ఉన్నోడే మనకి నాలెడ్జ్ ఉన్నట్టు. ఇవి ఉన్నోడే వాడు తిరుగుతాడు, ఇప్పుడు బతుకుతాడు వాడు రోడ్ అది జీవితంలో ఇవి ఏదో కొన్ని కష్టాలు వచ్చినా వచ్చినా ఏదో రకంగా బతుకుతా ఉంటాడు అన్నట్టు. ఇవి ఉండాలి కదా, ఉండాలా ఉండాలా? మరి మీకు కావాలా వద్దా? గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ, పిల్లలు టీచర్స్ అందరూ కూడా మీ సర్వీసెస్ ఇలాగే ఇంకా ఏమైనా మీకు ఫండ్ సపోర్ట్ చేస్తే, ఇంకేమైనా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేయాలని మీరు అనుకుంటే, మీరు ఒక మంచి ప్లాన్తో వస్తే దానికి మా టీచర్స్ మేమందరం కూర్చొని మీకు కొంత హెల్ప్ చేస్తాం. అదే అదే మన మన స్కూల్లో కూడా అది ఇంప్లిమెంట్ చేసి ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి పిల్లవాడికి ప్రతి నాలెడ్జ్ ఓరియంటెడ్గా ఉండే ప్రతి అంశాన్ని అందించాల్సిన బాధ్యత మా ఉపాధ్యాయులది, ప్రభుత్వానిది, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మీ వేదిక మీద ఉన్న ప్రజా నాయకులది, అలాగే ఇలాంటి ఎన్జిఓ సంస్థలది కూడా మేమందరం బాధ్యత తీసుకుంటాం. మీరు మాత్రం మీ జీవితంలో ఒక మంచి స్థానంలోకి ఎదగాలి. ఎదుగుతారు కదా? All the best. Thank you.
Communicative skills, soft skills. ఈ సాఫ్ట్ స్కిల్ అనేది అత్యంత ముఖ్యమైనది. మనం బలంతోనో తుపాకీతోనో కత్తితోనో పనిచేస్తుంది అనుకుంటాం, అవన్నీ తప్పు. ఎదుటి వ్యక్తికి విషయాన్ని చక్కగా అర్థం ఒకసారి కాకుండా పదిసార్లు అర్థం చేయించినప్పుడు మారి సమస్యకు పరిష్కార మార్గం ఉంటుంది. That is the soft skill. అందులోనే కమ్యూనికేటివ్ స్కిల్. మీరు కంప్యూటర్ స్కిల్స్ అంటే బ్రహ్మాండంగా వస్తాయి, మాకు సెల్ ఆపరేట్ చేయరా.
ఈరోజు ఈ కార్యక్రమ సభాధ్యక్షులు స్కూల్ హెచ్ఎం గారికి మరియు విద్యాశాఖ అధికారులు, ఈ స్కూల్ స్టాఫ్ గారికి, మరియు కొత్త అందరూ కూడా కొత్త స్టాఫే ఉన్నారు. మా పాత ఒక పీటీ సార్ మాత్రమే. మా మొన్న సర్వేకి వచ్చిన ఉపేంద్ర రెడ్డి సార్ గారికి మరియు టీచర్స్కు ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథులు బృందానికి, మరి ఇక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం ఉద్దేశించి ఒకే ఒకే విషయము, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వ విద్యాలయాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలని ఒక సంకల్పంతో ముందుకు వెళ్తుండగా, ఈరోజు ఈ ఎన్జిఓ EArtH Foundation అనే సంస్థ ద్వారా విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసి వారిలో ఉన్నటువంటి ఈ కార్యక్రమాలను దేశంలో ఉండే పౌరులతో సమానంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నట్టు ఈ ఫౌండేషన్ను నా వ్యక్తిగతంగా అభినందిస్తూ, మరియు మీలో ఉన్నటువంటి ఏదైతే స్కిల్స్ ఉన్నాయో వారు చెప్పినట్టు ఎడ్యుకేషన్, ఆర్ట్, ఎర్త్ ప్రతి ఒక్క విద్యార్థుల్లో ఏదో ఒక సృజనాత్మకత దాగే ఉంటుంది. అల్లరి చేసే వాని దగ్గర కూడా ఏదో ఒక ప్రావీణ్యతనే ఉంటుంది. వాని వెనక ఎందరో ఎందుకుంటారు అని చెప్తే వాడు ఒక క్యాప్టెన్ లెక్క ఆ క్లాస్లో ఆయనకు ఒక ప్రత్యేకతనే ఉంటుంది. సార్లు కూడా ఈరోజు ఒకప్పుడు విద్యార్థులను కొట్టేది, ఈరోజు ఏ విద్యార్థి కూడా ఏ సార్కు భయపడతలేడు అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు సార్లు కూడా. వాడు ఏ అల్లరి చేస్తాడు కదా వీడిని దండించాలనే ఉద్దేశం ఏ సార్కు కూడా ఉండదు. వాడిని ప్రేమతోటే చెప్పుకుంటున్నామో అలాంటి జిల్లా ఏర్పాటు కోసము అనేక మార్లు జైలు నిర్బంధంలో ఉండి ఈ జిల్లాను సాధించిన దిశలో ముందుకు సాగిన సోదరు గారు మీరు ముందు తెలుసుకోవాలి. అలాంటి ప్రజా ఉద్యమాలు చేసుకుంటూ ఇలాంటి ఎన్జిఓ ఫౌండేషన్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలి తన వంతు ప్రయత్నం చేస్తున్న రాజు గారిని అభినందిస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన స్కూల్కు మరియు హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you one and all.
ఈనాటి EArtH Foundation కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మంగళంపల్లి రాజుగారికి, అదేవిధంగా వేదికలను అలంకరించిన పెద్దలకు, ప్రిన్సిపాల్ గారికి, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క EArtH Foundation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం చాలా అద్భుతం. ఎందుకంటే ఇలాంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో మనం ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఉన్నత విద్య చదవాలన్న వాళ్ళు కానీ ఉన్నతంగా ఎదిగిన వారు అందరూ కూడా ఇప్పటి వరకు చరిత్ర చూసుకుంటే ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారే ఉన్నతమైన వ్యక్తులుగా ఎదిగినారు. అది చరిత్రలో చూసుకుంటే పెద్ద పెద్ద నాయకులైనా అంబేద్కర్ లాంటి వారైనా, మన్మోహన్ సింగ్ లాంటి వారైనా, ఎవరైనా కానీ పెద్ద నాయకులు, ఈ దేశాన్ని సాధించిన నాయకులు కూడా ఇట్లాంటి ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారే అని చెప్పేసి మనం ఈ సందర్భం గుర్తు చేసుకోవాలి. ప్రభుత్వ పాఠశాలలో చదవడమే మంచి ఉద్దేశం. ఎందుకంటే నేను కూడా గతంలో చిన్నప్పుడు ప్రభుత్వ పాఠశాల నుండే చదివి ఈ స్థాయి వరకు వచ్చినామంటే ప్రభుత్వం తరపున మనకు ఎంతో కృషి ఉన్నది కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ప్రతి ఒక్క విద్యార్థిని కోరుకుంటున్నాను. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం ఈ మధ్యకాలంలో సీఎం కప్పు, వివిధ స్కిల్ డెవలప్మెంట్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ప్రభుత్వ పాఠశాలను డెవలప్ చేయాలనే దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ముందంజలో ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వ తరపున, ఈ ప్రభుత్వ విద్యార్థుల తరపున, మన అందరి తరపున, మన జనగామ తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక ముందు కూడా ఈ EArtH Foundation ద్వారా ఈ పట్టణంలోనే కాకుండా పరిసరాల్లో కాకుండా మారుమూల తండాలలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి రాజుగారికి విన్నవించుకుంటున్నా. ఎందుకంటే కొన్ని గ్రామాలలో బస్సు లేని గ్రామాలలో విద్యార్థులు నడుచుకుంటూ వచ్చే కార్యక్రమాలు నడుచుకుంటూ వచ్చేది నేను చాలా సందర్భాల్లో చూశాను. ఎందుకంటే కొంతమంది సైకిల్ లేక బస్సులు సదుపాయాలు లేకుండా ప్రభుత్వ పాఠశాల చదవాలి లేట్ అవుతుందని చెప్పేసి లేట్ అవుతే స్కూల్ మానేసి ఇంటి దగ్గర ఉండడం, అలా వాళ్ళు కొంతమంది విద్యకు దూరమైన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు బాల కార్మికులుగా కొంతమంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రభుత్వం తరపున బాల కార్మికులను కూడా గుర్తించి వాళ్ళు తిరిగి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఏదేమైనా కూడా ఇలాంటి ప్రభుత్వ పాఠశాల మీద మనందరం చూపిస్తున్న ఇంట్రెస్ట్కు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. రానున్న రోజుల్లో కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మీరందరూ ఉన్నతమైన స్కిల్ సాధించి మన జనగామకు మంచి పేరు తేవాలని చెప్పి.
ధర్మకంచ పాఠశాల ఎంచుకోవడంలో మొదటగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి గౌరవ చైర్పర్సన్ గారికి, జిల్లా విద్యాశాఖ అధికారులకు, ఇతర పెద్దలందరికీ కూడా ఆ పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ఏమున్నా ధర్మకంచ పాఠశాలను మీ మనసులో ఉంచుకోవాలని EArtH Foundation టీం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా చెప్తున్నాను.
వచ్చిందిరా అమ్మతోడు, అమ్మ బాయిండ్రా, అమ్మ బాయిండ్రా. అడ్డగోలు.
ఎందుకంటే మన దగ్గర స్ట్రెంత్ ఎక్కువ ఉంది, పిల్లలు ఎక్కువ ఉన్నారు, కొంచెం వనరుల విషయంలో మేము అరకొర వసతులలో ఉన్నాం అనే విషయాన్ని చెప్పడానికి వెనక ముందు ఆడదలుచుకోలేదు. ఎందుకంటే మీ అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం, ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిసినట్టుగా ప్ర- ప్రకటిస్తున్నాం. Thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.